సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో సామాజిక మాధ్యమాలలో వస్తున్న వదంతులు, ఫోటో మార్ఫింగ్లు, ఇంకా పార్టీల మీద వస్తున్న అనుచిత వ్యాఖ్యలపై ఎన్నికల సంఘం ప్రత్యేక దృష్టి సారించింది. ఐపీసీ సెక్షన్ నూట యాభై మూడు ఏ ఆధారంగా అనైతిక చర్యలు చేపట్టిన వారిపై క్రిమినల్ కేసులు నమోదవుతాయని, జైలు శిక్ష, జరిమానాలు విధించబడతాయని అధికారులు తెలియజేశారు.
సోషల్ మీడియా సాధనాలు అయిన వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లతో నేడు ప్రతి ఒక్కరికి అనుబంధం ఏర్పడింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో సామాజిక మాధ్యమాలలో పెట్టే పోస్టులపై వివిధ విభాగాల దృష్టి ఉంటుంది. ముఖ్యంగా ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చిన వేళ సామాజిక మాధ్యమాలపై సునిశిత నిఘా ఉంటుంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో సామాజిక మాధ్యమాల పోస్టులపై ఎన్నికల సంఘం ప్రత్యేక దృష్టి సారించింది. ప్రస్తుతం సామాజిక మాధ్యమాల వినియోగం పెరిగిన నేపథ్యంలో దాదాపు అన్ని పార్టీల అభ్యర్థులు వీటిని విస్తృతంగా వినియోగించుకుంటున్నారు. అయితే కొందరు వదంతులు సృష్టించి క్షణాల్లో దాన్ని వైరల్ చేయడమే పనిగా పెట్టుకున్నారు. ఇలాంటి వారిపై క్రిమినల్ కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకునేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. సామాజిక మాధ్యమాలలో విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు, అనుచితమైన మార్ఫింగ్ చిత్రాలు, తప్పుడు సమాచారాన్ని సామాజిక మాధ్యమాలలో పోస్టు చేస్తే పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేస్తారు. ఐపీసీ నూట యాభై మూడు ఏతో పాటు ఇతర చట్టాల కింద కేసులు నమోదు చేస్తామని ఇప్పటికే హెచ్చరించారు. ఇక ఈ చట్టం కింద నేర నిరూపణ అయితే మూడేళ్ల జైలు లేదా జరిమానా విధించే అవకాశముంది. ఇలాంటి వాటిని ప్రోత్సహించొద్దని, అనుచిత పోస్టులు పెట్టేవారిని గ్రూపుల నుంచి తొలగించాలని అడ్మిన్లకు పోలీసులు సూచిస్తున్నారు. ప్రస్తుతం ఎన్నికల హడావుడి పెరిగిన నేపథ్యంలో రాజకీయ పార్టీలే లక్ష్యంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు పోస్టు చేసే అవకాశముంది. అలాంటి వాటిని గ్రూపుల్లో ఉంచితే అవి వైరల్గా మారే అవకాశముంది. ఇలాంటి వాటిల్లో ఎవరైనా ఇరుక్కుంటే భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అధికారులు సూచిస్తున్నారు. ఎన్నికల సమయం కాబట్టి ఎన్నికల వ్యవహారంలో సంయమనం పాటించాలి. ముఖ్యంగా యువత అత్యంత జాగ్రత్తతో వ్యవహరించకుంటే భవిష్యత్తు అగమ్య గోచరంగా మారే ప్రమాదముంది. Bureau report, Doordarshan news.
సమాజ